Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సభాధ్యక్షులు రాజశేఖర రెడ్డి గారికి, మనోహర్ రెడ్డి అడ్వకేట్ గారికి, పెద్దలు ముఖ్యమంత్రి సలహాదారు అజయ్ కల్లం గారికి, సర్వే సెటిల్మెంట్ కమిషనర్ సిద్ధార్థ్ జైన్ గారికి, ఇక్కడున్న తోటి అడ్వకేట్లందరికీ, హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఇరవై ఏళ్ళుగా నల్సార్ విశ్వవిద్యాలయంలో చేతిలో పట్టా పట్టుకొని ఇంకొక ఆరు నెలలు అయితే ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇరవై ఏళ్ళుగా కేవలం భూమి అనే అంశం మీదే పనిచేస్తున్నా. ఒక నాలుగేండ్లు ప్రభుత్వంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదల భూ సమస్యల పరిష్కారానికి గ్రామీణాభివృద్ధి సంస్థలోనే ఒక యంత్రాంగాన్ని పెట్టి పారాలీగల్ వ్యవస్థ పేరుతోటి పేదల భూమి సమస్యలు తీర్చాలని అందులో పనిచేశా. ఒక పది సంవత్సరాల పాటు ఒక law professor, Washington University School of లాలో ఒక లా ప్రొఫెసర్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాడు, ప్రపంచం అంతా కూడా భూమి సమస్యల మీద పనిచేయటానికి. రాయ్ ప్రోస్టర్మెన్. ఆ సంస్థ పేరు రూరల్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్. దానికి బాధ్యుడిగా ఒక పదేళ్ళు పనిచేశాను. గడిచిన ఐదేళ్ళుగా రోజుకొక పని చేస్తున్నా. వారానికి నా ఆరు రోజులు ఉంటే ఆరు రోజులు వేరు వేరు పనులు చేస్తా. ఒకరోజు అడ్వకేట్గా అవతారం ఎత్తుతా, ఒకరోజు అడ్జంక్ట్ ప్రొఫెసరు, ఒకరోజు ప్రభుత్వాలతో పనిచేస్తుంటా. ఇన్ని మాటలు ఎందుకు చెప్పానంటే, ఈ మధ్యలోనే లీఫ్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ పెట్టి గౌరవ హైకోర్టు, తెలంగాణ హైకోర్టుతో కలిసి గ్రామాలలో అగ్రి లీగల్ ఎయిడ్ క్లినిక్లు ఏర్పాటు చేసాం, రైతులకి న్యాయ సహాయాలు అందించడానికి. ఈ మాటలు ఏదో నేను గొప్ప పనులు చేస్తాను చెప్పటానికి చెప్పట్లా. భూమిని మూడు వందల అరవై ఐదు డిగ్రీల చూసే ఒక అదృష్టం నాకు కలిగింది. పెద్దలందరూ కూడా కొన్ని కొన్ని సమయాల్లోనే వారు ల్యాండ్ మీద పనిచేయగలుగుతారు, డిప్యూటీ కలెక్టర్ గానో జాయింట్ కలెక్టర్ గానో. కానీ నా అదృష్టం ఏంటంటే భూమినే నమ్ముకొని ఉన్నా, భూమి మీదే పనిచేస్తున్నా, భూమి కోసమే పనిచేస్తున్నా ఇరవై ఏళ్ళుగా. కాబట్టి నేను చెప్పబోయే నాలుగు మాటలు నావి కాదు. నేను ఎవరి కోసమైతే ఎవరితోనైతే ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నానో ఆ రైతుల మాటగా చెప్దామని మేము ముందుకొచ్చా. ఒక సంతోషం ఏంటంటే, ఇంతకుముందు మాట్లాడిన ఇద్దరు పెద్దలు కూడా వాళ్ళ అధికారులాగా మాట్లాడలే, వాళ్ళే రైతుల అవతారం ఎత్తారు, వాళ్ళే భూమి యజమానుల అవతారం అయితే మాట్లాడాక ఇక నేను మాట్లాడాల్సింది చాలా తక్కువనే ఉంటుంది. కానీ ఆ తక్కువ కూడా కొన్ని వారు ప్రస్తావన చేయని కొన్ని మాటలు మీ దృష్టికి తీసుకొస్తా. అవన్నీ చెప్పే ముందు నాకు ఒక పుస్తకం గుర్తొస్తుంది. పెద్దలు అజయ్ కల్లం గారు అక్కడ కూర్చున్నప్పుడు ఒక మాట చెప్పా. ఒక పెద్ద ఆయన ఒక పుస్తకం రాశాడు సార్, ఆ పెద్ద ఆయన్ని గుర్తు చేసుకోవాలి, ఆ పుస్తకాన్ని గుర్తు చేసుకోవాలి, ఆ తర్వాత మిగతా మాట్లాడతా. ఇప్పుడు ఏదైతే వ్యవస్థ గురించి మనం మాట్లాడుతున్నామో, ల్యాండ్ టైటిలింగ్ తీసుకురావాలి, టైటిల్ గ్యారంటీ తేవాలి, భూమి హక్కులకి ప్రభుత్వమే పూర్తి హామీగా ఉండే, భూమి హక్కులకి ప్రభుత్వమే జిమ్మదారీ వహించే వ్యవస్థ కోసం మనం ఏదైతే మాట్లాడుతున్నామో దానికి అంకురార్పణ పెద్దలు ప్రస్తావన చేశారు. ఆస్ట్రేలియాలో టారెన్స్ అనే ఒక వ్యక్తి మొదలుపెట్టి అక్కడ అమలు చేయటం అని జరిగిన సందర్భంలో భారతదేశంలో కూడా మనం రిజిస్ట్రేషన్ చట్టం తీసుకొచ్చినప్పుడు దీని మీద చర్చ జరిగింది.
స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ వచ్చినప్పుడు జరిగింది. ఆర్ఓఆర్ చట్టం తీసుకొచ్చినప్పుడు ఈ చర్చ జరిగింది డెబ్బై ఒకటిలో, ఇట్లాంటి వ్యవస్థ తేవాలా వద్దా అని. అన్నిటికంటే కీలకంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా చేశారు వారు. ఆ సందర్భంలో ఒక కమిటీ వేశారు. భారతదేశంలో భూమి రికార్డుని అధ్యయనం చేసి ఎలాంటి రికార్డు వ్యవస్థ ఉంటే బాగుంటుందో సూచించండి అని చెప్పి ఒక ప్రొఫెసర్కి ఆ బాధ్యత అప్పచెప్పారు. ప్రొఫెసర్ డిసి వాధ్వా, గోఖలే ఇన్స్టిట్యూట్లో పనిచేస్తారు వారు, పుణేలో ఉంటారు. గొప్ప వ్యక్తి, భూములకు సంబంధించి బాగా పనిచేశారు వారు. దేశమంతా తిరిగారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చారు. ఆయన ఫైనల్ రిపోర్ట్ ఇవ్వలే కానీ ఒక ప్రిలిమినరీ రిపోర్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇచ్చారు. ఆ నివేదికలో వారు చెప్పిన అంశం ఏంటంటే, భారతదేశం ముందుకెళ్లాలంటే, మనం ప్రపంచంతో పోటీ పడాలంటే ఇప్పుడున్న రికార్డు వ్యవస్థ తొలగించి టైటిల్ గ్యారంటీ వ్యవస్థ వస్తేనే సాధ్యమవుతుందని రికమెండేషన్ ఇచ్చారు. కానీ ఎవరు పట్టించుకోలే. ఆయన ఇటీవల చనిపోయారు. చనిపోయే ముందు ఒక పుస్తకం రాశారు. మార్కెట్లో అందుబాటులో తెలియదు కానీ పుస్తకం పేరేంటంటే నేను నిందిస్తున్నాను, I accuse. Book పేరు I accuse. ఎవరిని అక్యూజ్ చేస్తున్నాడు? ప్రధానమంత్రి దగ్గర నుంచి రాష్ట్రాల ముఖ్యమంత్రిగా పనిచేసిన వాళ్ళందరి పేర్లు రాసుకుంటూ, పలానా పలానా పేరు రాసుకుంటూ, ఇగో వీళ్ళందరూ కూడా ఇంక్లూడింగ్ మన పివి నరసింహరావు గారి పేరు, సోనియా గాంధీ గారి పేరు, రాజశేఖర రెడ్డి గారి పేరు, అందరి పేర్లు రాసుకుంటూ దాంట్లో వీళ్ళందరూ కూడా టైటిల్ గ్యారంటీ చట్టం తేలేకపోయారు కాబట్టి నేను నిందిస్తున్నాను అన్నాడు. నేను చాలా సందర్భాల్లో ఒక మాట చెప్తూ వస్తున్నాను, ఈరోజు చెప్పిన తర్వాతే మిగతా మాట్లాడతా. వారు కనుక బ్రతికుంటే, వారు కనుక ఈ రోజున ఈ దేశంలో ఇంకా ఉండి ఉంటే తప్పకుండా ఇంకొక పుస్తకం రాసేవారు ఆంధ్రప్రదేశ్ చట్టం చూసిన తర్వాత. నేను కీర్తిస్తున్నాను, వారు ఇంకొక బుక్ రాస్తారని నా ప్రగాఢమైన సంకల్పం. వారు రాయకపోయినా పెద్దలందరి అనుమతితోటి వారి అనుభవాల ఆధారంగా మనమే ఆ పుస్తకం రాయాలి, నేనే దానికి ముందు పడతాను, మనం అందరం దాంట్లో ఆర్టికల్స్ కాంట్రిబ్యూట్ చేయాలి. ఎందుకంటున్నానంటే మనం ఈ రోజైతే ఏ సమస్యను అయితే తీర్చదలుచుకున్నామో ఈ చట్టం ద్వారా, చాలా చిన్న సమస్య ఏమీ కాదు, చాలా పెద్ద సమస్యని మనం ఈ చట్టం ద్వారా పరిష్కరిస్తున్నాం. దీన్ని మాట్లాడబోయే ముందు ఒక రెండు అంశాలు మీ ముందు ఉంచుతా. ఈ రోజున భూములకు సంబంధించి బేసిక్ ప్రిన్సిపల్స్ మనం ఏం పాటిస్తున్నామో, రాబోయే రెండేళ్లలో భారతదేశం ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటుంది ప్లానింగ్ కమిషన్, అదేవిధంగా ఇటీవలనే డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రిసోర్స్ వాళ్ళు భారత పార్లమెంట్కి ఒక నివేదిక ఇచ్చారు, భూములకు సంబంధించి భారతదేశం ఏం చేయాలనుకుంటుంది, ఏం సాధించాలని. ఈ రెండింటిని ప్రస్తావించిన తర్వాత నేను మళ్ళీ టైటిల్ గ్యారంటీకి వెళ్తా. ఈ రోజున భూమి ఎవరిది అంటే ఎవరి చేతిలో ఎక్కువ కాగితాలు ఉంటే వాళ్ళది భూమి, అలాంటి పరిస్థితి. ఎందుకంటే ఎన్ని రికార్డుల పేర్లు ఎక్కువ ఉంటే మనం రేపొద్దున భూమి నాది కాదని ఎవడంటే కోర్టులో కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి we live in a system called presumptive land records. అంటే ఇంతకుముందు పెద్దలు ప్రస్తావన చేశారు, ఏ రికార్డు ఫైనల్ రికార్డు కాదు. నా పేరు అడంగల్లో ఉంది, నా పేరు వన్ బిలో ఉంది, నా పేరు ఆర్ఎస్ఆర్లో ఉంది, నా చేతిలో పాస్బుక్ ఉంది. మీరు రాసే ముప్పై నలభై భూమి రికార్డులు అన్నింటిలో సునీల్ కుమార్ పట్టాదారుగా పేరున్నాడు. రేపొద్దున ఎవరు అనిల్ అని వస్తాడు, అవన్నీ కరెక్టే కానీ నా దగ్గర ఇంకో నాలుగు వేరే కాగితాలు ఉన్నాయి, అసలు ఆయన టైటిల్ ఆయన కానే కాదని కోర్టులో కొట్లాడితే రేపు పొద్దున కోర్టు నాది కాదని భావిస్తే నా ఆ రికార్డులు కొట్టేస్తారు, ఆయనని భూ యజమానిగా డిక్లేర్ చేస్తారు. వీళ్ళు ఉన్నంత మాత్రాన ఆయన ఓనర్ అని చెప్పడానికి లేదు. ఒకటి. రెండోది, ఇన్ని శాఖలు భూమికి రికార్డులు నిర్వహిస్తాయి కానీ ఏ శాఖ కూడా ఆ రికార్డుకు గ్యారంటీ ఇవ్వదు. ఎందుకంటే మనం ఇప్పటిదాకా తయారు చేసుకున్న రికార్డులన్నీ కూడా కేవలం ఒకే ఒక్క అవసరం కోసం చేసుకున్నాం. ఎవరి నుంచి ఎంత పన్ను వసూలు చేయాలో నిర్ధారణ చేసుకోవడానికి తయారైన రికార్డులన్నీ కూడా. ఆ తర్వాత ఆర్ఓఆర్ చట్టం వచ్చినాక ఇంకొక పర్పస్ దానికి పెట్టాం. పన్ను వసూలు మాత్రమే కాకుండా ఎవరైతే భూమి దుంటున్నారో వాళ్ళ దగ్గర ఒక కాగితాన్ని కనుక మనం సృష్టిస్తే ఆయన పోయి బ్యాంకులో రుణం తెచ్చుకుంటాడు, లేకపోతే విత్తనాలు ఎరువులో పురుగు మందులో తెచ్చుకోవడానికి మాటి మాటికి వచ్చి రెవెన్యూ రికార్డులు అడగకుండా ఆయన చేతిలో కాగితం పెట్టాలని పెట్టాను తప్ప, పెద్దలు అజయ్ కల్లం గారు అన్నట్టుగా ఎవరిని యజమాని చేస్తానికి ఎప్పుడు కాగితాలు రాయలేదు ఇప్పటిదాకా. నన్ను యజమానం చేస్తానుకో ఇంకెవరిని యజమాని చేస్తానికి ప్రభుత్వం ఎప్పుడు ఏ కాగితం రాయలేదు. అది ఒక సమస్య అయితే, రెండోది, ఈ రోజు నన్ను ఈ హోటల్కి రావాలి, ఇక్కడ మీటింగ్ ఉందని నన్ను ఇన్వైట్ చేశారు. ఎవరిని అడగకుండా హైదరాబాద్లో తార్నాకలో నా ఆఫీస్లో కారు ఎక్కితే ఇక్కడికి నేను వచ్చి చేరుకున్నా. ఆ హోటల్ ముందు కారు దిగినా బయట బోర్డు కనపడింది, లోపలికి వచ్చేసా. ఇప్పుడు నేను తాడేపల్లి ఈ గ్రామం సర్వే నెంబర్ మూడు అని చెప్తా. మనం అందరం పోదాము మన రికార్డు పట్టుకొని. మీరు ఒకటి చూపిస్తారు, సార్ గిది సర్వే నెంబర్ అంటారు, ఇంకో కానీ ఇంకోటి చెప్తాడు, సర్వేర్ ఒకటి చెప్తారు, సార్ పెద్దలు డైరెక్టర్ ఉన్నారు, దాని కమిషనరే ఉన్నారు, సర్వే సెటిల్మెంట్ శాఖ కమిషనర్. కమిషనర్ గారు పోతే సునీల్ ఇది కాదు, దాని సర్వే స్టోన్ అక్కడ ఉంది, కొలుసుకొని వస్తే ఈ నెంబర్ కాదు పక్క నెంబర్ అంటాడు. ఏది మరి? Where is a unique identity to any person? Sunil అంటే నేను ఒక్కనే ఉంటాను, నా పేరు, నా నా డిగ్రీనో, మా నాన్న పేరు, మా అమ్మ పేరు చెప్తే, మా ఊరి పేరు చెప్తే నేను తప్ప ప్రపంచంలో ఇంకొకడు ఉన్నాడు. మరి ల్యాండ్కి యూనిక్ ఐడెంటిటీ ఉందా? పలానా సర్వే నెంబరు, పలానా ప్లాట్ నెంబరు అంటే ఇదే సర్వే నెంబరు అంటే హక్కులకి స్పష్టత లేదు, హద్దులకి స్పష్టత లేని ఒక వ్యవస్థలో మనం బ్రతుకుతున్నాం. దాంతోపాటుగా ఏ సమస్య వస్తే భూమికి సంబంధించి ఎక్కడికి పోవాలనే ఏ చట్టం మన స్పష్టంగా చెప్తుందా? నా కడుపు నొప్పి వస్తే ఈ డాక్టర్ దగ్గరికి పోవాలి, నాకేమైనా కాలు ఇరిగిందంటే పలానా ఆర్థోపెడిషన్ దగ్గరికి పోవాలి, నా గుండె ట్రబుల్ ఉందంటే పలానా కార్డియాలజిస్ట్ దగ్గరికి పోవాలనే క్లారిటీ అయినా ఉంది. కానీ ఏ భూమి సమస్య వస్తే నేను తహసీల్దార్ దగ్గరికి పోవాలా, కలెక్టర్ దగ్గరికి పోవాలా, సీఎం గారి దగ్గరికి పోవాలా, ఎమ్మెల్యే మంత్రి దగ్గరికి పోవాలా? ఎక్కడ క్లారిటీ ఉంది? ఎక్కడా లేదు. మీరు చూడండి, ఇన్ని చట్టాలు ఉన్నాయి, నూట అరవై నాలుగు యాక్ట్స్ అండ్ రూల్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఏ చట్టంలో ఏ ఏ సమస్య వస్తే ఎవరి దగ్గరికి పోవాలి, ఎట్లా పోవాలి, కాగితం ఏ విధంగా ఉండాలి, ఎంత ఫీజు కట్టాలి, ఎన్నేళ్ళ పరిష్కారం అవుతుంది అనే ఒక క్లారిటీ కూడా మన దేశంలో లేదు. చట్టాలలో క్లారిటీ లేదు, ఎక్కడికి పోవాలో క్లారిటీ లేదు. ఇక్కడి నుంచి ఇది ఉండటం వల్ల, ఎక్కడికి పోదో మనం మాట్లాడదాం కానీ ఇట్లా ఉండటం వల్ల కొన్ని సంఖ్య, కొన్ని నంబర్లు మీకు చెప్తాం, మీరే ఆలోచించండి మనం ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నామో. నాలుగేళ్ల క్రితం దక్ష అనే ఒక స్వచ్ఛంద సంస్థ మొట్టమొదటిసారిగా భారతదేశంలో అన్ని జిల్లాలలో కోర్టులు, సివిల్ కోర్టులు, క్రిమినల్ కోర్టులో ఉన్న కేసుల మీద అధ్యయనం చేస్తూ ఒక నివేదిక తీసుకొచ్చింది.
ఆ నివేదిక రిపోర్టుని ఇండియా టుడే పబ్లిష్ చేసింది. ఆ ఆ ఇండియా టుడే మ్యాగజైన్ ఎందుకు బాగా గుర్తుంటుందంటే, మన భారతదేశ ప్రధాన న్యాయమూర్తి గారు కన్నీళ్లు పెట్టుకున్న ఫోటోగ్రాఫ్ దానికి కవర్ పేజ్. దాంట్లో స్టాటిస్టిక్స్ అన్నీ ఉన్నాయి. ఒక స్టాటిస్టిక్స్ ఏంటంటే, భారతదేశంలో సివిల్ కోర్టులో పెండింగ్ ఉన్న కేసులలో అరవై ఆరు శాతం కేసులు ల్యాండ్ కేసులే, ఆంధ్రప్రదేశ్తో సహా. ఇది ఇక్కడితో ఆగల. ఎవరు ఈ కేసులు కొట్లాడుతుంది అని ఒకసారి మనం చూస్తే, లక్ష రూపాయల సంవత్సర ఆదాయం కంటే తక్కువ ఉన్న వాళ్ళే యాభై మూడు శాతం ఉన్నారు దాంట్లో కొట్లాడుతున్న వాళ్ళు. ఇక సంవత్సర ఆదాయం మూడు లక్షల రూపాయల లోపల ఉన్న వాళ్ళే తొంభై మూడు శాతం ఉన్నారు. అంటే పేదోళ్ళు పోయి కోర్టులలో కొట్లాడుకుంటున్నారు. ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఏంటంటే, ఈ కోర్టులో కొట్లాడుకుంటున్న వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు? కోర్టు ఫీజులు, లాయర్ ఫీజులు కాసేపు పక్కన పెడితే, కేవలం కోర్టు వాయిదాలకి హాజరు కావటానికి అయ్యే ఖర్చు, దారి ఖర్చు, తిండి ఖర్చు లెక్కేస్తే సివిల్ కేసెస్లో ఉన్న లిటిగెంట్స్ సంవత్సరానికి పెట్టే ఖర్చు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు. భారతదేశంలో ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు నా భూమి సమస్యను తీర్చుకోవడానికి నేను దారి ఖర్చుల కింద, తిండి ఖర్చుల కింద పెట్టుకున్న ఖర్చు డబ్బులు. మరి మిగతా లెక్కేస్తే, కోర్టు ఖర్చు, లాయర్ల ఫీజు ఖర్చు లెక్కేస్తే ఎన్ని వేల కోట్లు అయి ఉండాలి? నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో లెక్కల ప్రకారము పద్నాలుగు శాతం హత్యలు ఈ దేశంలో కారణం భూమి తగాదాలు. దాదాపుగా అరవై శాతం నేరాలకి కారణం భూమి తగాదాలు, క్రైమ్ రికార్డ్స్ బ్యూరో లెక్కలు. ఇక మనం పెట్టుబడుల విషయానికి వస్తే, పెద్దలు అజయ్ గల్లం గారు మాట్లాడుతూ చెప్పారు, పెట్టుబడి పెట్టేవాడు కూడా భయపడుతున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు? ఎందుకంటే లిటిగేషన్ ఉంది కాబట్టి. అట్లా మనం భారతదేశంలో వన్ పాయింట్ త్రీ పర్సెంట్ జీడిపిని కోల్పోతున్నాం, మన రికార్డ్స్ బాగా లేకపోవటం వల్ల, మన హక్కులకి భద్రత లేకపోవటం వల్ల.